నేను బుర్రిపాలెం బుల్లోని కాదు, అవినీతి పరుల గుండెల్లో దిగే బుల్లెట్ని. ఏదేమైనప్పటికీ పద్మశాలిల ప్రేమకి, అభిమానానికి, ఆత్మీయతకి వందనం, అభివందనం. Thank you. వేదికను అలంకరించిన పెద్దలకు, మా మనోహర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మహేష్ గారికి, పాత్రికేయులకు, మిగిలిన వారందరికీ కూడా నా నమస్కారాలు. పద్మశాలీలంటే ఒక సంస్కృతి, సాంప్రదాయం, తరతరాలుగా. అంటే ఈరోజు అంటే కాలేజీలు, ఆర్కిటెక్చర్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి, డిజైన్ స్కూల్స్ ఇవన్నీ. మరి ఏమీ లేని రోజుల్లో కూడా ఒక తరతరాలుగా తల్లిదండ్రుల నుంచి, తాతల నుంచి వచ్చుతున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని నెక్స్ట్ జనరేషన్కి తీసుకువెళ్తూ అసలు మనకి బట్టలు కట్టుకోవటంలో మొట్టమొదటిసారిగా తీసుకువచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండోది, అయితే అగ్గి పెట్టెలో ఒక చీరని కానీ పెట్టగలిగినటువంటి మీరు ఈ రోజున ఒక దారం తెగినటువంటి మగ్గంలా మగ్గిపోతున్నటువంటి వాట కూడా వాస్తవం. కొంతమంది చదువుకొని ఇంజనీర్లు అవుతున్నారు, డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. అది నిజమైన పేదరికం నుంచి బయటపడే విధానం, దాన్ని తప్పకుండా ప్రోత్సహిస్తాం. అయితే మిగిలిన వాళ్ళు ఇక్కడే ఉండి అలా చేయలేని వాళ్ళు, చేనేత పరిశ్రమ నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. కార్పొరేటైజ్ అవటం కానీ, లేకపోతే పట్టణాలకు వెళ్ళిపోవటం కానీ, ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అవటం కానీ, స్కిల్ని ప్రాపర్గా అప్గ్రేడ్ అవ్వలేకపోవటం కానీ రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే కొద్ది గొప్ప అదృష్టం ఏంటంటే మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేయటం ఒక విధంగా ఒక విధంగా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం నెగిటివిటీని కూడా పాజిటివ్గా తీసుకోవాలి. లోకేష్ గారి లాస్ట్ టైం ఓడిపోవటం, ఆయన ఒక కసితో పనిచేయటం, అందరి విధానాలు తెలుసుకోవటం, ఈ రోజున చేనేత కార్మికుల గురించి పూర్తి అవగాహన పెంచుకున్నారు. ఆయన పెంచుకొని ఈ రాష్ట్రంలో అన్ని వర్గా అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకి ఏదో ఒకటి చేయాలి అనే దాంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్న మా వైఫ్ మార్నింగ్ అట్లా వెళ్ళి అందరూ ఇట్లా మగ్గాలు, నాకు టైం కుదరలేదు, నేను కూడా జనరల్గా వెళ్తాను, వెళ్ళి డెప్త్కి వెళ్ళి వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకుంటాం. అంటే అవి తెలుసుకున్నప్పుడే నిజంగా వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది. అంతేగాని ఎవరో చెప్పారనో పేపర్ల మీద రాసి ఇచ్చారనో చదివితే అది రెండు రోజులు ఉంటుంది తప్పించి నిజంగా మనం వాళ్ళకేమి మేలు చేయలేం. కాబట్టి తను వెళ్ళింది, వెళ్ళి చూసి అక్కడ నిన్న మార్నింగ్ ఒక చీర కొనుక్కొని నిన్న సాయంత్రం ర్యాలీకి ఆ చీర కట్టుకొని తను వెళ్ళింది. అంటే తను చెప్తా ఉంది నాకు నిన్న సాయంత్రం మేము ఇంటికి వెళ్ళినప్పుడు నైట్ పదింటికి ఇట్లా వీళ్ళ పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంది, పాపం వీళ్ళు ఒక చీర చెయ్యాలి అంటే ఏడు రోజులు పడుతుంది, ఒక రోజుకి ఎంతో నాలుగు వందలు ఐదు వందలు వస్తాయంట, నాలుగైదు వందలతోటి వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళ చేతులు కానీ వాళ్ళు చేసే విధానం కానీ ఆ వంగేదంతా చూస్తే బాధేసింది, వాళ్ళకి ఏదో విధంగా చేయాలని తను చెప్తా ఉందంటే, అంటే ఈ టైం ఇళ్లల్లో ఏంటంటే మేము ఈ టైప్ ఆఫ్ డిస్కషన్స్ చేస్తామంటే ఇద్దరం కూడా మేము వచ్చిన విధానం ఏదో ఒకటి మంచి చేయాలి కాబట్టి మా ఆలోచన విధానం అలా ఉంటుంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇది కాకుండా అంటే ఇవాళ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నేను కానీ లోకేష్ గారు కానీ ఇంకొకళ్ళు కానీ అసలు ఎందుకు మనం కంపీట్ చేయలేకపోతున్నాం? సరే, ఇది అసలు కంపీట్ ఎప్పటికీ చేయలేమా? మనకు కాస్ట్ ఎక్కువ అవుతుందా, లేకపోతే మన మార్కెటింగ్ స్కిల్స్ కరెక్ట్గా లేవా, లేకపోతే డిజైన్ స్కిల్స్ కరెక్ట్గా లేవా? ఇవన్నీ వన్ బై వన్ ఇప్పుడు మీ ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరితో కూడా కూర్చొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాంతో మాట్లాడి దానికి నా వంతుగా మనోహర్ గారు చెప్పినట్టు ఏ రకమైనటువంటి ఇన్పుట్, స్కిల్ డెవలప్మెంటో లేకపోతే ఇంకొకటో ఇంకోటో తీసుకొచ్చి ఎంతో కొంత ఈ సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టే, నేను అంత అద్భుతాలు చేస్తామని మీకు చెప్పటం లేదు, ఎంతో కొంత. అంటే ఇప్పుడు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, ఐదు సంవత్సరాలు పరిపాలించారు. మనిషి అనేవాళ్ళు ముందు ఒక ఎఫర్ట్ పెట్టాలి, అంటే ఈ వ్యక్తుల బాధలను అర్థం చేసుకొని ఏదో ఒక ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసిన తర్వాత ఇది సక్సెస్ ఆ ఫెయిల్యూరా అనేది ఓపెన్గా, ఆనెస్ట్గా, నిజాయితీగా చెప్పి ప్రజలను సక్రమమైన మార్గంలో పెంచాలి, పంపించాలి తప్పించి ఏదో నాలుగు ఓట్ల గురించి మనం చేయకూడదు. అంటే అటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మీకే కాదు ఏ వర్గానికి కూడా ఓట్లు వేసుకున్న తర్వాత ఆయన బయటకు వచ్చిన పరిస్థితి లేదు. మిమ్మల్నే కాదు ఒక ఎమ్మెల్యేనే తోటే ఆయన మాట్లాడరు, కొంచెం బటన్ నొక్కితే సరిపోతుంది అనుకుంటా ఉన్నారు. ఈ విధంగా ఐదు ఐదు సంవత్సరాలు కనుక వదిలేస్తే కొన్ని వర్గాల ప్రజలకి తరతరాల భవిష్యత్తు నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఈ రోజున. అయితే మేము మనోహర్ గారు కానీ నేను కానీ లోకేష్ గారు కానీ వీళ్ళందరం కూడా మీ ముందు బాధలు విని ఇవన్నీ ఏదో విధంగా చేయగలిగినంత సహాయం చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది మీ వృత్తి విధానం అయితే, రెండవది అసలు నిజమైన జీవన విధానం. అంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం చాలామంది పేదవారు ఉన్నారు. ఈ విధంగా కొంతమంది ఇళ్ళు కూడా కట్టుకోలేరు, చాలా రోజులు పడుతుంది ఒక ఇల్లు కట్టుకోవాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సెంటు పట్టాలు ఇచ్చారు, మంచిదే. అయితే అందులో విపరీతమైనటువంటి అవినీతి జరిగిన మాట వాస్తవం. పది ఇరవై లక్షల రూపాయలు చేసేటువంటి స్థలాల్ని ఎకరాల చొప్పున ఇరవై ముప్పై నలభై లక్షలు రెండు మూడు రెట్లు ఎక్కువ పెట్టి కొని మరి అవినీతి చేశారు. ఎమ్మెల్యేలు చేశారు, వాళ్ళ మనుషులు చేశారు, ఎవరు చేశారో కానీ అవినీతి విపరీతంగా జరిగింది. అది లేకపోయి ఉంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా రెండు మూడు సెంట్ల స్థలము, లేకపోతే కనీసం ఒక సెంటు స్థలమైనా కూడా ఊరికి దగ్గరలో కొనుక్కోగలిగేవాళ్ళు. నేను నేను మొన్న వెళ్ళినప్పుడు చూశాను సిరిపురం, ఇటు ఈ జగనన్న కాలనీలు ఏంటి నేను వెళ్ళి చూడాలని చూస్తే అవి ఎక్కడో సిరిపురం అవతలు ఉన్నాయి. ఆ సిరిపురంకి వెళ్ళే రోడ్డు చూస్తే విపరీతమైన గోతులు అక్కడ, అసలు అక్కడికి వెళ్ళాలంటేనే కూడా చాలా కష్టం.
అక్కడ ఇళ్ళు కట్టారు, కొన్నిటికి పిల్లర్స్ ఉన్నాయి, కొన్నిటికి పిల్లర్స్ కూడా లేవు. ఆ ఇళ్ళకి పిల్లర్స్ లేకుండా బ్రిక్స్ మీద స్లాబ్ వేసి ఇళ్ళు కట్టారు. అవి ఏదన్నా రేపు పడితే, ఇప్పటికే కొన్ని క్రాక్లు ఇచ్చున్నాయి, అవి అవి ఏదన్నా పడి చనిపోతే ఇబ్బంది. అక్కడ లోపల రోడ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డ్రైనేజ్ లేదు. అక్కడ ఎట్లా ఉంటారు? అక్కడ ఉండేవాళ్ళ పిల్లల్ని స్కూలుకు పంపించాలంటే ఎలా పంపిస్తారు? అక్కడి నుంచి వర్క్కు రావాలంటే తెనాల్లో వర్క్ ఉంటుంది, వచ్చి వెళ్ళాలంటే ఎంత కష్టం. ఇవన్నీ ఏంటంటే ఆలోచన లేని విధానం తప్పించి నిజంగా ప్రజలకు మేలు చేయాలనుకునే వాళ్ళు చేసేటువంటి పద్ధతి కాదు. మీరు ఇక్కడ టిడ్కో ఇళ్ళు కూడా చూశాను నేను ఇక్కడికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారు కట్టించారు, అద్భుతంగా కట్టించారు. Concrete walls, forty sixty feet road బ్రహ్మాండంగా ఊరికి సెంటర్లో ఉంది. వాటిని మాత్రం అసలు ఇవ్వను కూడా ఇవ్వలేదు ఈ రోజుకి. అది నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతే మిగిలిన టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే కనీసం ఐదు వేల మంది వాళ్ళందరూ ఐదు వేలు ఆరు వేల రూపాయల నెల రెంట్ కట్టి పక్కనుంటా ఉన్నారు. అంటే సంవత్సరానికి అరవై వేలు, ఐదు సంవత్సరాల్లో మూడు నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకి రెంట్ సేవ్ అయ్యేది. మళ్ళీ వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఎంతో కట్టి లోన్ తెచ్చుకొని ఆ ఇళ్ళకి పే చేశారు. మరి ఆ ఇల్లు రాకపోయేటప్పటికి ఈ లోన్లు కట్టలేక బ్యాంకులు వాళ్ళ నుంచి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఎందుకు చేస్తా ఉన్నారు ఇటువంటి ఇలాంటివి? అంటే మరి ఇవన్నీ ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి తెలియదా అంటే తెలిసి ఉంటుంది. కాకపోతే ఈయన మరి ఈయన చెప్పినా అక్కడ వినేటువంటి పరిస్థితి లేదు. లేకపోతే ఈయనకు కూడా అసలు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏముందో, ఎవరికి వేరే వ్యక్తులకు మంచి పేరు రాకూడదు అనేది. ఇట్లాంటి వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి. ముందు ముందు మీ పిల్లల ఉద్యోగాలు కానీ ఇండస్ట్రీస్ కానీ తేవాలంటే, నేను ఇండస్ట్రీస్ తేవటం కూడా అంత ఈజీ అని చెప్పను. ఒక ఇండస్ట్రీ తీసుకురావాలంటే ఇండస్ట్రీ పెట్టేవాళ్ళు వంద రకాలుగా ఆలోచిస్తారు. ఇక్కడ మాకు కావాల్సినటువంటి వర్కర్స్ దొరుకుతారా లేదా, లేకపోతే వేరే ప్రాంతంలో పెట్టుకుంటే మాకు ఇంకా బెటర్ ఇన్సెంటివ్స్ వస్తాయా అని. ఇవన్నీ కన్విన్స్ చేయాలంటే, తీసుకురావాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఆ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఎవరంటే ఈ భూమి మీద ప్రేమ ఉన్నోళ్లే చేస్తారు. అలాంటి ప్రేమ నాకు ఉందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ ఏదేమైనప్పటికీ మీ అందరికీ తెలుసు, నేను ఒక నా జీవితం అనేది ఒక తెరిచిన పుస్తకం. ఎక్కడ పెరిగానో ఎలా పెరిగానో మా నాన్నగారు కూడా మీ అందరికీ పరిచయం కాబట్టి, అదేవిధంగా కిలారి రోశయ్య గారు ఎలాంటి వ్యక్తి కూడా మీ అందరికీ తెలుసు. తెలియకపోతే ఒక ఫోన్ కాల్ పొన్నూరులో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా చేయండి, వాళ్ళు చెప్తారు. ఇద్దరి గురించి తెలుసుకొని మీకు ఎవరు కరెక్ట్ అనిపిస్తే మీరు ఆ ఓటు వేయాలని, అదేవిధంగా మీ అభిమానాన్ని నేను అభివృద్ధి రూపంలో నా శక్తి మేరకు చేసి చూపిస్తానని తెలియజేసుకుంటూ ఈ అపూర్వ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.